వినోద్ చిత్ర రిసెప్షన్కి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. ఇక బంధువులందరూ కూడా వస్తూ ఉంటే సదాశివం, నిర్మల అందరినీ కూడా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. రాథోడ్ కూడా వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటాడు. ఇంతలో ఇక అమర్, బాగి ఇద్దరు కూడా రెడీ అయ్యి కిందకి వస్తూ ఉంటారు. ఇక ఇద్దరు వచ్చిన వాళ్ళందరినీ కూడా రిసీవ్ చేసుకుంటూ ఉంటే చిత్ర గదిలో రిసెప్షన్ కోసం రెడీ అవుతూ ఉంటుంది. వినోద్ కూడా తన ఫ్రెండ్స్తో ఇక ఫోన్లో మాట్లాడుతూ త్వరగా రండి అని చెప్తూ ఉంటారు. ఇంతలో గుప్తా, ఆరు భూలోకానికి వచ్చి ఉంటారు. పిల్లలందరూ కూడా రెడీ అవుతూ ఉంటారు. ఇక అందరూ కూడా రెడీ అవుతూ ఉంటే ఆరు పిల్లలందరినీ చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి అమ్ము చాలా బాధపడిపోతూ ఉంటుంది. పద అమ్ము కిందికి వెళ్దాం అని అంజు అడుగుతూ ఉంటే అమ్ము ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు అని అంజు అడుగుతూ ఉంటే అమ్మ గుర్తొచ్చింది, మనం వినోద్ బాబాయ్ పెళ్లిలో ఎలా డ్యాన్స్ చేయాలో అమ్మతో కలిసి ప్రాక్టీస్ చేసాం గుర్తుందా అని అమ్ము అంటూ ఉంటే ఇక ఆరు అదంతా విని చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ ఇక్కడ లేదని ఎందుకు అనుకుంటున్నావు అని అంజు అమ్ముని అడుగుతూ ఉంటుంది. ఇక అమ్మ నాకు ఇక్కడే ఉందనిపిస్తుంది అని అంజు చెప్పేసరికి ఆరు పిల్లల మాటలు విని చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.